ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఆర్డిటినే మా యొక్క అనంత ప్రజల గుండె చప్పుడు, ఆర్డిటి లేనిదే మా బ్రతుకులు లేవంటూ దాదాపు కొన్ని నెలల క్రితం పెద్ద ఎత్తున పొలికేక కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తే ఆ రోజు పార్టీలన్నీ కూడా, అదేవిధంగా ప్రస్తుత పార్టీ కూడా తప్పనిసరిగా మేము కూడా తన వంతు భాగంగా, మీ వంతు భాగంగా, ఆర్డిటిని కాపాడుకునే భాగంగా మేము సైతం అంటూ అసెంబ్లీలో కూడా మాట్లాడిన మాటలు అందరం కూడా విన్నాం. మరీ ముఖ్యంగా కళ్యాణదుర్గం పర్యటనలో భాగంగా నారా లోకేష్ గారు వచ్చినప్పుడు ఆర్డిటి సంస్థ నా యొక్క సంస్థ, ఈ సంస్థని నా యొక్క భుజ స్కంధాల పైన మోస్తానని చెప్పిన IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఆ రోజు కూడా ధన్యవాదాలు తెలియజేశారు. అయితే ఒక పక్క చూస్తే Janasena party, Telugu Desam party, Congress party, YSR Congress party, communist పార్టీలు అందరూ కూడా ఈ యొక్క ఆర్డిటికి మద్దతు చెప్తానే ఉన్నారు. మరి ఎక్కడ లోపం ఉందా అంటే మరి ఎక్కడుందో ఎవరికి అంతు చిక్కని ప్రశ్నగా ఇది కనబడతా ఉంది. దీనికి మరీ ముఖ్యంగా దళిత గిరిజన బడుగు బలహీన వర్గాలు ఈ రోజు నిరుత్సాహం తగ్గిపోతా ఉంది, బాధపడతా ఉన్నారు, ఆవేదన చెందుతా ఉన్నారు. పొలికేక కార్యక్రమం చూసాం ఏ విధంగా జరిగిందో, అంతకి 100 రెట్లు మరొక కార్యక్రమం జరిగేదానికి సిద్ధంగా ఉందని చెప్పి ఇదే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బాధ, ఆవేదన, ఈ అనంతపురం జిల్లా అంటేనే కరువు కాటకాలకి నిలయం, పేదరికంలో నిలయం. దాదాపు ఈ దేశంలోనే కరువు కాటకాలతో రెండో జిల్లాగా ఉన్నట్టు అనంతపురం జిల్లాకే ఆర్డిటి ఒక గొప్ప వరంగా ఉన్నటువంటి ఆర్డిటిని ఈ రోజు దీనస్థితికి శ్రీలంకకు వెళ్ళిపోతున్నారు ఒకరు, మరో దేశానికి వెళ్ళిపోతున్నారు ఒకరు. మాకే భయం వేస్తా ఉంది. ఈరోజు మనం ఎక్కడైనా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే కనీసం ఒక జ్వరం వచ్చిందని వెళ్తే 1000 రూపాయలు ఫీజు చెల్లించాల్సిన పరిస్థితి ఈ రోజు ఉంది. అయితే ఏదైతే భద్రపల్లి కానీ, కళ్యాణదుర్గం కానీ, కనేకల్ కానీ ఈ యొక్క హాస్పిటల్ ఎక్కడికి వెళ్ళినా కూడా పేదవారు గుండె మీద చేయి వేసుకొని గర్వంగా గుర్తెచ్చుకునే హాస్పిటల్స్ ఈరోజు ఆర్డిటి సంస్థలు ఉన్నాయి. ఇలాంటి సంస్థకి ఈ రోజు ఇంత దుస్థితి ఎవరు తెచ్చింది కాదు, స్వచ్ఛందంగా భిక్షాటన చేసి దేశ విదేశాల్లో ఎక్కడ అడుగు తిని తెచ్చి మనకి పెడతా ఉంటే మనకి ఎందుకు ఇటువంటి పరిస్థితులు ఆసన్నం అవుతా ఉన్నాయి? ఎందుకు మనం ఈ రోజు ఇంత ఇబ్బంది పడతా ఉన్నాం? ఒక్కసారి మేధావులు, చదువుకునే వ్యక్తులు, ఈ రోజు చైతన్యవంతులు, అంబేద్కర్ వాసులు అంతా కూడా గర్జించాల్సిన అవసరం ఆసన్నమైందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటా ఉన్నాను ఈరోజు. ఎందుకంటే ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో, హక్కులతో మన ఆర్డిటిని పక్క రాష్ట్రానికి కానీ పక్క దేశానికి కానీ వెళ్లకుండా అనంతపురం జిల్లాలో ఉండే విధంగా మనమంతా కూడా ప్రాణానికి సైతం కూడా తెగించాలని చెప్పేసి మీ అందరూ కూడా కోరుకుంటా ఉన్నాను ఈ సందర్భంగా.
ఎందుకంటే బాధ, ఆవేదన సిబిటి దగ్గర నుంచి, ఏటీఎల్ దగ్గర నుంచి, ఆర్టీఎల్ దగ్గర నుంచి కొన్ని వేల మంది ఈరోజు ఉపాధి పొందుతా ఉన్నారంటే దానికి ప్రధాన కారణం కేవలం ఆర్డీటీ అని చెప్పదలుచుకున్నాను. ఈ సందర్భంగా అనేక ప్రభుత్వాలు చూసాం, ఏ ప్రభుత్వాలు మేము తప్పు పట్టట్లేదు, అన్ని ప్రభుత్వాలు మంచిగా అనుకుంటున్నాం. అయితే ఏ ప్రభుత్వాలు చేయని విధంగా ఆత్మగౌరవంతో ఈరోజు పేదవాడు ఇల్లున్నాయంటే, ఆత్మగౌరవంతో ఈరోజు పేదవాడు ముందుకు వెళ్తా ఉన్నారంటే, ఆత్మగౌరవంతో చదువుల్లో ఉన్నత స్థాయికి వెళ్తా ఉన్నారంటే కేవలం ఆర్డీటీ సంస్థ అని చెప్పి చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంగా. మరి ముఖ్యంగా బాధాకరమైన అంశం ఏమంటే మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు, ఢిల్లీకి వెళ్ళారు, అమిత్ షా దగ్గరికి వెళ్ళారు. అయ్యా అమిత్ షా గారు, మోడీ గారు, మీ కాళ్ళు ఏమైనా పట్టుకోవాలా? ఒకసారి వాట్సాప్ లో పెట్టండి అయ్యా, మీ కాళ్ళు కావాలంటే పట్టుకుంటాం, మా ఆర్డీటీని కాపాడండి అయ్యా అని చెప్పేసి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తాం. ఎంత బాధ, ఎంత ఆవేదన, ఈ రోజు ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయంటే పేదవాడి గుండె చప్పుడు, అనంత ప్రజల గుండె చప్పుడు, అనంత ప్రజలతో మమేకమైన ఆర్డీటీ సంస్థను విడదీయడం అంటే మన ప్రాణంతో సమానం అని చెప్పేసి ఇదే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు. మరి ముఖ్యంగా మా అన్న హరియన్న పొద్దున్న లేస్తే రాత్రి వరకు ఖచ్చితంగా మాకి ఆర్డీటీ సంస్థ ఉండాలి, ఉండాలి, ఉండాలని చెప్పేసి నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి హరియన్న, అదేవిధంగా పార్టీలకు అతీతంగా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి మా అన్నకి ప్రత్యేకమైన నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే అధికార పార్టీ అధికారంలో ఉండి కూడా ఈరోజు వచ్చి ఈరోజు మాట్లాడే సాహసం, ధైర్యం చేసినటువంటి అన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు మధుసూదన్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మా సోమశేఖర్ అన్న, నేను ఏఎస్ఎఫ్ లో ఉంటే అన్న ఎస్ఎఫ్ఐలో పనిచేసేవాడు గతంలో, అప్పటి నుంచి ఇప్పుడు కూడా చూస్తా ఉన్నాం. మా అన్న కూడా ప్రత్యేకమైన సోమాన్న కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఐఎంఎం భాష గారికి, ఇక్కడ చేసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే మరొకసారి హైదరాబాద్కి ఉస్మానియా యూనివర్సిటీ ఏ విధమైనటువంటి ఉద్యమానికి పురిటిగడ్డ, అనంతపురం జిల్లా కూడా పురిటిగడ్డ ఉద్యమానికి అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తాను. దానికి ఉదాహరణకి సమైక్యాంధ్ర ఉద్యమంలో ఎక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో అక్కడ ఉద్యమాలు చేస్తే, ఎస్కే యూనివర్సిటీలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన చరిత్ర ఘనత కూడా మనకే ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇదే సందర్భంగా మనకు ఎంతో చరిత్ర ఉంది. మన వాళ్ళు రాయలసీమ వాళ్ళు నమ్మితే దేనికైనా సిద్ధపడే వ్యక్తం, మంచిగున్న వ్యక్తిత్వం ఈ యొక్క ప్రజలకే ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి జై భీమ్, జై హింద్.